అందరికీ నమస్తే. ఇది మినపప్పు అండి. నేను గారెల కోసమని నానబెట్టాను. గారెలు గ్రైండర్లో చాలామంది చేసుకుంటారు, కానీ నేనైతే మిక్సీ గారెలే చేస్తానండి. ఎందుకంటే గ్రైండర్ గారెలు అయితే ఆయిల్ చాలా లాగేస్తుంది, మిక్సీది అయితే అసలు ఆయిల్ అన్నదే ఉండదండి. నేను ఎలా చేసుకోవాలో చూపిస్తాను. నేను ఒక 2 అవర్స్ ముందు మినపప్పు నానబెట్టుకున్నానండి. ఇప్పుడు ఇది బాగా నానిపోయింది. శుభ్రంగా కడుక్కొని ఇప్పుడు దీన్ని నేను మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టుకుంటాను మెత్తగా అండి. ఇప్పుడు మనం ఈ పప్పుని మిక్సీ పట్టుకుందాం. నాకు గారెలకి ఎలాగైతే కావాలో అలాగా నేను మిక్సీలో వేసుకొని మిక్సీ పట్టుకుంటున్నాను. ఇప్పుడు కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుంటున్నానండి, నాకు టేస్ట్కి సరిపడగా. మిక్సీ ఆడేలోపు ఈలోగా నేను పొయ్యి మీద పెనం పెట్టుకొని ఆయిల్ పెట్టుకున్నానండి. మరుగుతుంది ఈలోగా. ఇదిగోండి, నేను మెత్తగా పేస్ట్ లాగా మిక్సీ పట్టుకున్నాను. ఇలా మెత్తగా చేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోకి తీసుకుందాం. ఇదిగోండి, ఇలా గిన్నెలోకి తీసుకున్నాను నేను. బాగా మెత్తగా నలుపుకొని గ్రైండర్ అయింది కదా. ఇప్పుడు నేను ఇందులోని ఏమీ వేయనండి, ఎటువంటి పచ్చిమిర్చి ఆనియన్స్ ఏమీ వేయనండి. ఇప్పుడు దీన్ని ఇలాగే నేను గారెల కింద వేసుకుంటాను. అసలు నూనె అన్నది లాగదండి. నేను ఎలాగ వేసుకోవాలో మీకు చూపిస్తాను. ఆయిల్ మరిగిందండి. ఇప్పుడు మనం గారెలు వేసుకుందాం. నేను ఆల్రెడీ ఇందాక సాల్ట్ వేసుకున్నాను కదండి, మన రుచికి తగ్గ సాల్ట్ వేసుకుంటే సరిపోద్దండి. ఇప్పుడు నేను గారెలు ఎలా వేసుకోవాలో చెప్తున్నాను. షేప్ ఎలా వచ్చిందన్నది కాదండి, మనం గారెలు ఆయిల్ లేకుండా వేసుకున్నామా లేదన్నదే కావాలి. షేప్ అయితే కొంచెం కష్టమేనండి, షేప్ రావాలంటే కొంచెం కష్టమే, కానీ ఆయిల్ అస్సలు పట్టదండి. మీకు నేను చూపిస్తున్నాను కదా. గ్రైండర్ గారెలు అయితే మనం అనుకున్నట్టు షేప్ వస్తుంది, కానీ చాలా ఆయిల్ లాగుతుందండి. దీనికైతే అవసరం లేదు. మీకు షేప్ అయితే కొంచెం కష్టమే, కానీ ఆయిల్ అస్సలు పట్టదండి. నేను చూపిస్తున్నాను కదా, ఇదిగోండి వేసుకొని చూపిస్తున్నాను. వేసుకున్నానండి. ఇవి కొంచెం బాగా డ్రీ ఫ్రై అవుతుంది, వేగేదాకా ఉంచుకుందాం. చూడండి ఎంత చక్కగా వేగుతున్నాయి. షేప్ అయితే నేను చేయలేనండి, ఆయిల్ అంటే పట్టుకంటే మీకు చూపిస్తున్నాను, కానీ షేప్ అయితే వస్తుందని నేను అనుకోవట్లేదు. కొంచెం పలుచగా మెత్తగా చేసుకుంటాం కాబట్టి షేప్ అన్నది కొంచెం కష్టమే, కానీ గారెలు అయితే చాలా టేస్ట్ ఉంటాయండి. ఏమి నేను ఇలా ప్లెయిన్గానే చేసుకుంటాను. ఇలా చేసుకొని మనం కర్రీస్ ఏదన్నా చికెన్ కానీ మటన్ కానీ బంగాళదుంప కర్రీ కానీ దేంట్లోకైనా చాలా టేస్ట్గా ఉంటాయండి, చాలా బాగుంటాయి. చూడండి ఎంత చక్కగా ఎగుతున్నాయో.
షేప్ ఎప్పుడు ట్రై చేసినా షేప్ మాత్రం నాకు రాదండి. వస్తుందేమో కానీ అలా ట్రై చేస్తాను కానీ కొంచెం పలుచగా ఉండడం వల్ల షేపు ఎప్పుడూ నాకు కొంచెం కష్టమేనండి. మిక్సీ గారెలు కదా, కొంచెం అలానే ఉంటుంది. కానీ నా రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోస్ అన్నీ ఎన్నో పెడతా ఉంటాను. చూసారా, షేప్ అంటే రాలేదు కానీ ఆయిల్ అయితే అస్సలు పట్టలేదండి. ఆయిల్ అస్సలు ఉండదు. అదే మన గ్రైండ్ గారెలకి అయితే ఎంత ఆయిల్ ఉంటుందో తెలుసు కదండి. దీనికైతే అస్సలు ఇంత కూడా ఆయిల్ ఉండదండి.